Biggboss season nine ఈరోజు మొదటి ప్రోమో ఎలా ఉండిపోతుంది, అలానే ఎవరు కొత్త కెప్టెన్ అయ్యారు, అసలు ఎవరు ఎవరిని టాస్క్ల నుండి తొలగించారు అనే అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ఇక biggboss సీజన్ నైన్ మొదటి ప్రోమో ఈ రోజు అయితే చాలా సూపర్ డూపర్గా ఉండబోతుంది. ఇకపోతే biggboss హౌస్ ఒక రైల్వే స్టేషన్గా మారింది. ఇక biggboss స్టేషన్లో ఒక ట్రైన్ అయితే ఉంటుంది. దానిలో ప్రతి బజర్ సౌండ్కి కూడా మొదట భోగిలో అయితే ఒక ట్రైన్ ఎవరైతే కంటెండర్స్గా లేరో వాళ్ళు ట్రైన్ నడిపే వాళ్ళలా ఉండాలి. ఇక కంటెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రైన్ బోగీస్ ఎక్కాలన్నమాట. సో ఆ బోగీస్ ఎక్కిన వాళ్ళలో ఎవరైతే ఎవరు ట్రైన్ నడిపే వాళ్ళు కాకుండా మిగతా కంటె కంటెస్టెంట్స్ ఉంటారు కదా, కంటెండర్స్గా లేని వాళ్ళు, వాళ్ళు ఈ కంటెండర్స్ని బయటికి లాగుతూ ఉండాలి. అంటే వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళని ఉంచుతూ, ఎవరికి సపోర్ట్ చేయలేదో వాళ్ళని అయితే బయటికి లాగేయాలన్నమాట. ఇకపోతే ఫస్ట్ రౌండ్లో భరణి గారు భోగి నుంచి అయితే భరణి గారిని లాగి బయటికి పడేస్తారు. ఎందుకు అంటే ఇక్కడ భరణి గారు సపోర్ట్ కొంచెం తక్కువ ఉంది ఈసారి హౌస్లో. ఇంకా సెకండ్ దివ్యాని లాగేస్తారు. ఇక థర్డ్ ఏంటంటే సుమన్ శెట్టి గారిని తీసేస్తారు. ఫోర్త్ రీతు చౌదరిని తీసేస్తారు. ఇంకా మనకి ప్రోమోలో బాగా హైలైట్గా చూపించారు రీతు చౌదరిని సాయి శ్రీనివాస్ తీసేస్తున్నట్టుగా. సాయి శ్రీనివాస్ని తీసేసినప్పుడు రీతు క్వశ్చన్ చేస్తూ ఉంటుంది, ప్రోమోలో చూపించారు ఇది నిన్న నైట్. సో నువ్వు నన్ను తీసేయడానికి రీజన్ చెప్పు అని అడుగుతూ ఉంటుంది అనమాట. సో సాయి శ్రీనివాస్ని కంటెండర్స్ రేస్ నుంచి ఎవరు రీతు ఏ రీజన్ లేకుండా ఎలా అయితే తీసేసిందో సాయి శ్రీనివాస్ కూడా సేమ్ టిట్ ఫర్ టాట్ అన్నట్టు అక్కడ రివెంజ్ తీర్చుకున్నాడని క్లియర్గా అర్థమవుతుంది. నువ్వు నన్ను క్యాప్టెన్సీ రేస్ నుంచి తీసేస్తున్నావు అంటే తనను కూడా నువ్వు క్యాప్టెన్సీ రేస్ నుంచే తీసేసావు కాబట్టి ఇదేం నాకు అన్ఫేర్ అనిపించట్లేదు, ఫేర్గానే చేశాడేమో శ్రీనివాస్ అనిపిస్తుంది. ఇకపోతే ఫైనల్గా ఆ భోగిలో తనూజ అలానే ఇమాన్యుయల్ మిగులుతారు. తనూజ కూడా నిన్న హౌస్లో అందరికీ వెళ్ళి నాకు సపోర్ట్ చేయండి, నేను కెప్టెన్ అవ్వాలనుకుంటున్నానని చెప్పింది. ఆ తర్వాత ఇమాన్యుయల్ వెళ్ళి అందరినీ అడుగుతాడు. అయితే ఇమాన్యుయల్కి అందరూ ఏం చెప్తారంటే ఆల్రెడీ తనూజ వచ్చి అడిగింది, సో తనూజకి సపోర్ట్ చేస్తామంటే అప్పుడు ఇమాన్యుయల్ ఏమంటాడంటే నన్ను లాస్ట్ వరకు ఉంచండి, మీరు తనూజకి సపోర్ట్ చేసినా నన్నైతే లాస్ట్ వరకు ఫై తను అంటే సెకండ్ ప్లేస్లో పెట్టండి, ఫస్ట్ తనూజ అనుకుంటున్నారు కదా, నన్ను సెకండ్ ప్లేస్లో పెట్టండి, ఆ తర్వాత నేను ఫైట్ చేసుకునే విధానం బట్టి నేను కెప్టెన్ అవుతే అవుతాను, లేకపోతే లేదు అని ఇమాన్యుయల్ తెలివిగా ఆలోచించాడు అనమాట. ఇమాన్యుయల్ ఒకసారి కెప్టెన్ అయ్యాడు, రెండోసారి ఇప్పుడు కూడా కెప్టెన్ అవ్వాలని అనుకుంటున్నాడు. మేబీ నామినేషన్స్ కోసం భయపడుతున్నాడో ఏమో మరి. నిన్న నైట్ సంజనతో ఇదే డిస్కషన్ జరిగింది. ఆ డిస్కషన్ కోసం నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక దివ్య ఏం చేస్తుందంటే ఫైనల్గా ఇమాన్యుయల్ తనూజ ఇద్దరు మిగిలిపోతే తనూజని తీసేస్తుంది. సో ఫస్ట్ నుంచి తనూజ పైన దివ్యకి పెద్ద టార్గెట్ ఉంది, అది క్లియర్ కట్, మనం మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసుకునే అవసరం లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు. సో ఫైనల్గా తనూజ కెప్టెన్ అవ్వాలని ఎన్ని రోజుల నుంచి అనుకుంటుందో ఆయన ఈసారి కూడా దివ్య ఛాన్స్ ఇవ్వలేదు. దివ్య తనూజని రిమూవ్ చేసి పడేసింది. ఇమాన్యుయల్ మరోసారి కెప్టెన్ అయ్యాడు హౌస్కి. సో ఏంటి అంటే ఇమాన్యుయల్ ఆల్రెడీ కెప్టెన్ అయ్యాడని కూడా ఆలోచించలేదు దివ్య. సో ఇది సాడ్ పార్ట్ అని చెప్పాలి. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.